మావోయిస్టు రహిత భారతదేశం ఏర్పాటుకు సంబంధించి మార్చి 31, 2026 మార్చి 31 వరకు పెట్టిన డెడ్లైన్కు ముందే బహుశా నక్సల్స్ రహిత ఛత్తీస్గఢ్ ఏర్పడుతుందని, మొత్తంగా దేశమే మావోయిస్టు రహిత దేశంగా ఏర్పడవచ్చునని డెడ్లైన్కు ముందు అంటే మార్చి 31కు ముందే ఇదంతా జరిగిపోయే అవకాశం ఉన్నట్టు Bastar IG inspector general Sundarraj Vattilingam ఒక మీడియాకి చెప్పాడు. ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆయన చాలా విషయాలు చెప్పాడు. అంటే తాను ఆ రాష్ట్రంలో తమిళనాడు క్యాడర్కి చెందిన సుందర్రాజ్ ఆ రాష్ట్రంలో ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారు. ఏసీపీగా, ఎస్పీగా, ఆ తర్వాత ఎస్పీగా పనిచేశారు, డిఐజీగా, ఇప్పుడు ప్రస్తుతం ఐజీగా అదే బస్తర్ ప్రాంతంలో పనిచేస్తున్నారు. సో ఆయన పేరు తెలియని వాళ్ళు అంటే మావోయిస్టు మూమెంట్లో ఉన్నవాళ్ళు కానీ, బయట ఉన్న పౌర హక్కుల సంఘాల వాళ్ళు కానీ, ఆదివాసులు కానీ, అంటే దీంతో ముడిపడి ఉన్నవాళ్ళు, దీంతో కనెక్ట్ అయి ఉన్నవాళ్ళు ఎవరికి కూడా ఆయన పేరు తెలియకుండా లేదు. గడిచిన దాదాపు 2-2.5 దశాబ్దాలుగా ఆయన పేరు అందరికీ చిరపరిచితం. Because Bastar లాంటి చోట ఆయన వివిధ హోదాల్లో పనిచేస్తూ వస్తున్నారు. ఆయన ఒక చెప్పాను కదా, ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన ఐపీఎస్ ట్రైనింగ్ అయిన సమయంలో ఆయన 3 సినిమాలు చాలా ఎక్కువసార్లు చూశాడట. అందులో అబ్ తక్ ఛప్పన్ అండ్ గంగాజల్ ఇటువంటి సినిమాలు. అందులో గంగాజల్ సినిమాను కనీసం 30 సార్లు చూశానని చెప్పాడు ఆయన. గంగాజల్ సినిమాలో అజయ్ దేవగన్ హీరోగా ఉంటాడు, పోలీస్ అధికారిగా ఉంటాడు, అంటే ఎస్పీగా ఉంటాడు. అక్కడ జరుగుతున్న నేరాలు, ఇంకా ఇతర క్రైమ్స్, కిడ్నాప్స్ ఇవన్నీ కూడా చాలా వాటిని చాలా ఘటనలు అందులో చూపిస్తారు. అండ్ ఆ సినిమాలో ఏమంటాం మనం, పోలీసులే శిక్ష విధించే ఘటనలు కూడా మనం చూడొచ్చు గంగాజల్లో. అది 3 సార్లు చూశానని చెప్పాడు. తర్వాత ఆయన చాలా విషయాలు చెప్పాడు, హిడ్మా ఎన్కౌంటర్ గురించి, బసవరాజ్ ఎన్కౌంటర్ గురించి, అండ్ ఇతర ప్రముఖ అంటే ఆ పార్టీకి సంబంధించి మావోయిస్ట్ పార్టీ అగ్రనాయకుల లొంగుబాట్ల గురించి, వాటి గురించి చెప్పాడు. ఆయన చెప్పిన వాటిలో నేరేటివ్ ఏంటంటే, హిడ్మాను ఆదివాసులు హీరోగా కీర్తించడం అనేది అది సమంజసం కాదు.
నక్సలైట్ల హింసకు సరే మా పోలీసు బలగాలు చాలామందిని మేము కోల్పోయాము, కానీ ఆదివాసులు కూడా చాలా పెద్ద సంఖ్యలో వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళు నష్టపోయారు అని చెప్పాడు. జల్ జంగల్ జమీన్ రక్షణ కోసం హిడ్మా ఒక హీరోగా పనిచేశాడన్న క్యాంపెయిన్ జరుగుతూ వస్తుంది. సరే, అదంతా కూడా మేము కూడా మీడియాలో చూస్తున్నామని చెప్పాడు. ఇప్పుడు ఎవరైతే ఆ పార్టీలో బెటాలియన్ 1 కమాండర్గా ఉన్న బార్సదేవా కూడా ఆయన అప్పీల్ చేశాడు, లొంగిపోవాల్సిందిగా ఆయన కోరాడు. అంటే హింసను వదిలిపెట్టి, తుపాకీని వదిలిపెట్టి ప్రభుత్వానికి లొంగిపోయే వెసులుబాటు ఉన్నప్పుడు ఆ వెసులుబాటును వాళ్ళు తమకు అనుకూలంగా మలుచుకోవచ్చునని, ఆ వెసులుబాటును వాళ్ళు ఉపయోగించుకోవచ్చునని సుందరరాజ్ మావోయిస్ట్ పార్టీ క్యాడర్కు ఇంకా కొంత బెటాలియన్స్ ప్లాటూన్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆయన విజ్ఞప్తి చేశాడు. ఆయన ఇంకా కొన్ని విషయాలు చెప్పాడు. ఈ మధ్యకాలంలోనే అంటే 2025లోనే మావోయిస్ట్ పార్టీ సెక్రటరీ బసవరాజ్ కానీ, ఆ తర్వాత సెంట్రల్ కమిటీ సభ్యులైన మోడెం బాలకృష్ణ, చలపతి, మిగతా వాళ్ళు ఎవరైతే ఎన్కౌంటర్లో చనిపోయారో వాళ్ళ గురించి చెప్పాడు. దాదాపు 11 నెలల్లోనే 2025 బిగినింగ్ నుంచి ఈ నవంబర్ వరకే ఆల్మోస్ట్ 2500 మందికి పైగా లొంగిపోయినట్టు చెప్పాడు. ఇందులో లొంగిపోయిన వాళ్ళలో కేంద్ర కమిటీ సభ్యులే కాకుండా పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సంబంధించిన క్యాడర్ కూడా ఉంది. వాళ్ళందరూ ఆయుధాలతో లొంగిపోయారని చెప్పారు. ఈ 4 ఏళ్లలో దాదాపు 5000 మందికి పైగా సాయుధులు లొంగిపోయినట్లుగా ఆయన చెప్పాడు. ఎవరు? సుందరరాజు. అండ్ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇప్పటికే మావోయిస్ట్ రహిత రాష్ట్రాలుగా మారిపోయినట్లు సుందరరాజ్ చెప్పారు. ఛత్తీస్గఢ్ కూడా త్వరలోనే మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా మారుతున్నట్టు చెప్పాడు ఆయన. అండ్ ఆయన ఇంకొక ముఖ్య విషయం చెప్పాడు. ఇప్పుడు ఎవరినైతే మనం మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా భావిస్తున్నామో తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, ఆయన ఇప్పుడు ప్రస్తుతం సెక్రటరీ అయ్యారా లేదా, మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని ఆయనను ఆ మీడియా ప్రతినిధి అడిగాడు. దానికి ఆయన జవాబు చెప్తూ, మాకు దేవ్జీ సెక్రటరీ అయినా కాకపోయినా మాకెవరికి ఎటువంటి, మాకు పోలీసులకు ఎవరికి ఏ రకమైన సమస్య లేదు, ఏ రకమైన ఇబ్బంది లేదు.
మేము విప్లవోద్యమాన్ని పూర్తిగా తుడిచిపెట్టడానికి మేము కంకణం బద్దులై పనిచేస్తున్నాము. ఇక దీంట్లో పొలిట్ బ్యూరో సభ్యుడో లేకుంటే పార్టీ కార్యదర్శో అట్లా అనుకుంటే బసవరాజు పార్టీ సెక్రటరీ ఆయన ఎన్కౌంటర్ చనిపోయాడు. సో ఇప్పుడు దేవ్జీ సెక్రటరీ కావచ్చు కాకపోవచ్చు అని చెప్పాడు ఆయన. దానికి సంబంధించిన సమాచారం అయితే తన దగ్గర లేదని చెప్పాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు, అసలు వాళ్ళకి సంబంధించిన సమావేశాలే జరిగే పరిస్థితి లేదు. అది కేంద్ర కమిటీ సమావేశమా, పొలిట్ బ్యూరో సమావేశమా, ఏ సమావేశమైనా సరే అటువంటి సమావేశం జరిగే పరిస్థితులు లేవని కూడా స్పష్టం చేశాడు. అటువంటి సమావేశమే జరిగినప్పుడు దేవ్జీని సెక్రటరీగా ఎట్లా వాడు నియమించుకున్నారో నాకు తెలియదని చెప్పాడు. అండ్ ఆయన ఇంకొకటి చెప్పాడు, ఎవరైతే లొంగిపోతున్నారో ఈ లొంగిపోయిన మావోయిస్టులు మళ్ళీ ఏదైనా రీగ్రూప్ అయ్యే అవకాశం ఉందా, లేకుంటే మరో రూపంలో వీళ్ళు ఉద్యమాలు ఏమైనా చేసే అవకాశం ఉందా అన్నప్పుడు ఆయన అటువంటి పరిస్థితి ఉండదని చెప్పాడు. రాజ్యాంగం ఫ్రేమ్వర్క్లోనే వీళ్ళంతా పనిచేసే అవకాశం ఉంది మినహా మళ్ళీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావోయిస్ట్ ఐడియాలజీతో ఇంకా వీళ్ళెవరు కూడా పనిచేసే ఛాన్సెస్ లేవని చెప్పాడు లొంగిపోయిన వాళ్ళు. దీనికి ప్రధాన కారణం కూడా చెప్పాడు ఆయన. తాను మొదటి పోస్టింగ్ జరిగిన సందర్భంగా ఉన్న పరిస్థితులకు ఇప్పటికీ ఈ రెండున్నర దశాబ్దాల్లో ఎన్నో పరిణామాలు జరిగాయని, ఎన్నో పరిణామాల్ని తాను ప్రత్యక్షంగా చూశానని చెప్పాడు. అందులో ప్రధానంగా గతంలో అంటే 2 దశాబ్దాల కిందట చూస్తే వాళ్ళకు ఆదివాసుల నుంచి ప్రజల నుంచి మంచి మద్దతు ఉండేది. అందువల్లనే వాళ్ళకు ఒక కవర్ అంటే రక్షణ అంటూ దొరికేది. ఎప్పుడైతే ప్రజల నుంచి మద్దతు వాళ్ళు ప్రజల మద్దతును వాళ్ళు కోల్పోతూ వస్తున్నారో, ఎప్పుడైతే బలహీన పడుతూ వస్తున్నారో, ఇంకా ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన సమాచారం తమకు సులభంగా దొరుకుతుందనో, వాళ్ళు ఎక్కడ ఉన్నారన్న ఆచూకీ తమకు చాలా ఈజీగా లభిస్తుందనో అని చెప్పాడు. ఇటీవల అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ప్రధానమంత్రి మోడీ తమను పిలిచి అభినందించినట్టు కూడా అని చెప్పాడు. అంటే బస్తర్లో పనిచేస్తున్న పోలీసు ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు, మరి ముఖ్యంగా ఈ మావోయిస్టుల ఏరివేతలో పాల్గొంటున్న అధికారులను పిలిచి, ఈ బృందాన్ని పిలిచి ప్రత్యేకంగా అభినందించినట్టు, ఢిల్లీలో అభినందించినట్టు ఆయన చెప్పాడు. అయితే స్థూలంగా నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఆయన గతంలో 2005లో అంటే 20 ఏళ్ల కిందట నారాయణపూర్ ఎస్పీగా కూడా పనిచేశాడు. సో చాలా ఎన్కౌంటర్స్లో ఆయన పార్టిసిపేట్ చేశాడు, చాలా ఎన్కౌంటర్స్లో ఆయన బాధ్యుడిగా కూడా ఉన్నాడు.
అయితే ఈ ఇప్పుడు బస్వరాజ్ ఎన్కౌంటర్ కానీ, హిడ్మా ఎన్కౌంటర్ కానీ, ఇంకా ఏమైనా సరే వీటన్నిటికి సంబంధించి ఆయన చెప్పిన పాయింట్ ఇంపార్టెంట్. అంటే గతంలో 2-2.5 దశాబ్దాల కిందట, 3 దశాబ్దాల కిందట ప్రజలకు వీళ్ళ పట్ల ఉన్న విశ్వాసం లేదా ప్రజల నుంచి వీళ్లకు లభించిన మద్దతు క్రమంగా క్షీణిస్తూ వచ్చింది. ఇప్పటిగా వాళ్ళకు ఆదివాసులు కానీ ప్రజలు కానీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఇంకొకటి, ఛత్తీస్గఢ్లో మారుమూల ప్రాంతాల్లో కూడా, గూడాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవాళ మొబైల్ టవర్స్ వచ్చాయి, సమాచార సాధనాలు పెరిగాయి, మొబైల్ ఫోన్లు పెరిగాయి, మొబైల్ ఫోన్ల వాడకం పెరిగింది. సో ఈ టెక్నాలజీ కూడా పెరిగిపోయిన కారణంగా ఇంకా మావోయిస్టులు ఎంతో కాలం మనజాలరంటూ ఆయన చెప్పాడు. Thank you very much.